హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel అండి. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మీకు షాంపూల కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. గజమాలకి ఏమేమి రెడీ చేయాలి, క్లాత్ మొగ్గలతో కూడా మనకు ఏవి ఉంటే ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఇంకా అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. మీరు అప్పుడు ఈజీగా వీడియో అయితే చూసుకోవచ్చు. ఇంకా అలాగే వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్తే మనము స్టార్టింగ్ మాల రెడీ చేసుకోవడానికైతే మనకు కావాల్సినవి అయితే రింగ్స్ అన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్ యాంగిల్ దగ్గర తగిలి వేయడానికి రింగ్స్ కావాలి కాబట్టి రింగ్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మనం రింగ్స్ తీసుకున్నాకనే ఫస్ట్ రింగ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా అలాగే నేను వీడియో ఒక కొంచెం ఫుల్ వీడియో తీసేకి వెళ్ళి ఇలా కొంచెం షార్ట్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను అది కూడా అప్లోడ్ చేశాను. ఇంకా రింగ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, లిల్లీ ఫ్లవర్స్, వీటిని లిల్లీ ఫ్లవర్స్ అని అంటారు. ఇంకా ఇవి మనం కుచ్చుల దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇవి కూడా అయితే ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఈ లిల్లీ ఫ్లవర్స్ మళ్ళీ వచ్చేసి రింగ్స్ చెప్పాను కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం వాటికి పూసలు కూడా వాడతాను అనేసి అని చెప్పాను కదా నేను మాల చూపించేటప్పుడు. ఇంకా అలాగే ఈ పుచ్చకాయ పూసలు అయితే వాడతాను. ఇవి వాటర్ మిలన్ పూసలు అని అంటారనమాట. ఇంకా ఇవి వచ్చేసి మనం మొగ్గలు వేస్తాం కదా, మొగ్గల మధ్యలో అయితే వాడుకోవాలి. ఈ లావు పూసలు మాత్రం మొగ్గలకైతే వేసుకోవాలి అనమాట. మొగ్గల దగ్గర వేసినప్పుడు కొంచెం మనకు గ్యాప్ అనేది తెలుస్తుంది. ఇంకా అలాగే ఇక్కడ గ్రీన్ కలర్ పూసలు చూపిస్తున్నాను కదా, ఈ గ్రీన్ కలర్ పూసలు వచ్చేసి క్లాత్ వేసాం కదా మనము, ఆ క్లాత్ దగ్గర అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము 3 క్లాతులన్నా వేసుకోవచ్చు, 4 క్లాతులన్నా వేసుకోవచ్చు అన్నమాట. మనం వేసుకునేటప్పుడు క్లాత్కి గ్యాప్ అయితే ఉంటుంది. ఇంకా ఈ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి మనం లిల్లీస్ అయితే వేసుకుంటాం కదా కుచ్చుల దగ్గర, అప్పుడు ఆ లిల్లీస్కి ఒక గోల్డ్ కలర్ ఫ్లేవర్ అయితే వేసుకోవచ్చు. ఇంకా కొంచెం అట్రాక్షన్గా ఉంటుందన్నమాట ఆ గోల్డ్ కలర్ ఫ్లేవర్స్ వేసే వల్ల. ఇంకా ఈ చక్రాలు ఉన్నాయి కదా, ఇవైతే మనం ఇంకా మోడల్స్ చేసుకోవాలి మాల అనుకుంటాం కదా, అప్పుడు ఏదన్నా ఫ్లేవర్ పెట్టుకోవాలి అనుకుంటే ఆ చక్రాలు అయితే వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మామూలుగా తెలుసు కదా మీకు, ఇవన్నీ మనము క్లాత్ మధ్యన ఉపయోగించే ఫ్లేవర్స్ అన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ప్లేట్స్ అన్నీ, వీటిలో రకాలైతే ఉన్నాయన్నమాట. 10 మొగ్గలు, 4 మొగ్గలు, 6 మొగ్గలు పెద్దవి, ఇంకొచ్చేసి చిన్నవి. చిన్న దాంట్లోనే 4 మొగ్గలు, 8 మొగ్గలు, 10 మొగ్గలు ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి పెద్ద దాంట్లో కూడా రకాలైతే ఉన్నాయన్నమాట ఫ్లవర్స్. ఇప్పుడైతే నేను షాంపూల కోసం అయితే మీ దగ్గరికి కొన్ని తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు షాంపూల కోసం కొన్ని చూపిస్తున్నాను అనమాట మీకైతే. మనం ఇవి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవన్నీ యూజ్ అవుతుంది అనమాట మాల కుట్టేదానికి. మనం మాల రెడీ చేసుకోవాలి అంటే కన్ఫామ్గా మన దగ్గర ఇవన్నీ ఉండాలి. ఇంకా అలాగే మనం ఇవన్నీ వేసుకుంటే ఈజీగా మాల అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ వచ్చేసి వీటిల్లో కూడా ఏ సైజ్ మాలకి ఏవి వాడాలి అనేది కూడా నేను క్లారిటీలో ఈ వీడియోలో చెప్తానన్నమాట. మీరైతే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియో మీకైతే అర్థమవుతుంది. స్కిప్ చేయడం వల్ల నేనేం చెప్తాను అనేది మీకు అర్థం కాదనమాట. ఇప్పుడు ఇక్కడ వీడియోలో ఇది వచ్చేసి పెద్ద సైజ్ గజమాల అనమాట. అంటే మనకి గుమ్మం దగ్గర వేస్తే లావుగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను కుచ్చులు చూపిస్తున్నాను కదా, కుచ్చులకైతే ఈ విధంగా పూసలు కూడా వాడొచ్చు అనమాట. లావు పూసలు మన ఇష్టం అనమాట. లిల్లీ ఫ్లవర్స్ అన్నా వాడొచ్చు, ఈ పూసలన్నా వాడొచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తుండేది నేను స్టార్టింగ్ ఇలా రింగ్స్ వేసి ఇలా పూసలు వేసి ఒక 5-6 పూసలు అప్పుడు అనేది మాల స్టార్ట్ చేసుకోవాలి. మనకి ఏ కలర్ కావాలి, ఏ మోడల్ కావాలి అనేది నేను చూపించాను కదా గ్రీన్ కలర్ పూసలు ఇందాక. ఆ పూసలు వచ్చేసి ఇలా క్లాత్ మధ్యలో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం క్లాత్ మధ్యలో వేసుకుంటే కొంచెం క్లాత్కి అయితే గ్యాప్ అనేది వస్తుంది. ఇంకా అలాగే ఇక్కడ చక్రాలు అయితే చూపిస్తున్నాను కదా, వీటి మధ్యలో లావు పూస అయితే వేసాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మాల రెడీ చేసుకున్నాను. మనకు పూస వేసుకోవడం వల్ల ఈ మొగ్గల ప్లేట్స్ అనేది గ్యాప్ వస్తుంది, మాల పొడవు వస్తుంది అనమాట. ఇంకా పూస లేకుండా కుట్టుకున్నామనుకో మాల, ఇంకా మనం ఎన్ని వేసినా కూడా క్లాత్ మాల అనేది పొడవుగా రాదనమాట. ఎందుకంటే అక్కడ మొగ్గలు కానీ క్లాత్ కానీ వేస్ట్ అవుతుంది. అందుకని మనం పూస కన్ఫామ్గా వాడాలి. ఇంకా చెప్పాను కదా ఇప్పుడు ప్లేట్స్ అయితే పెట్టుకుందామని. ఈ ప్లేట్స్ వచ్చేసి మధ్యలో ఎందుకు పెట్టానంటే ఏమైనా ప్లాస్టిక్ రోజా పూలు తీసుకొని ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట వీటికి. ఇప్పుడు ఈ ప్లేట్స్కి అయితే నేను 4 పక్కల రోజా పూలు అయితే పెట్టుకోవచ్చు అనేసి అని అలా ప్లేట్స్ అయితే పెట్టాను. ఎందుకంటే ఇంకా మనము మాల రెడీ చేసేటప్పుడే ఆ ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత రోజా పూలు అయితే నిదానంగా గమ్తో అయితే అతికించుకోవాలన్నమాట. కానీ మనం రోజా పూలు పెట్టుకున్నాక ఊడిపోదన్నమాట. ఎందుకంటే కొంచెం గమ్ వేసాం కాబట్టి అస్సలకి ఊడిపోదన్నమాట. నేను ఆ మాల కూడా నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఇంకా దీంట్లో చిన్న సైజు మాలలు, పెద్ద సైజు మాలలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూపించాను కదా నేను, ఆ మాల వచ్చేసి ప్లేట్స్తో తయారు చేసింది. ఇప్పుడు చూపిస్తున్న మాల ఉట్టి క్లాత్తోనే తయారు చేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్క మల్లె మొగ్గల ప్లేట్స్ ఏ దానికైతే నేను వాడలేదు. మొత్తం 3 కలర్ల క్లాత్తో అయితే రెడీ చేసాము. ఇది రెడ్, గ్రీను, ఎల్లో. అప్పుడు మనము క్లాత్ ఎలా పెట్టుకుంటామో ఇంకా అదే విధంగా అయితే క్లాత్ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ప్లేట్స్ వేసాను కదా, ఇక్కడ ఒక రెడీ అయితే చేసాను చూడండి. ఇలా ఫ్లేవర్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అసలుకి. ఇంకా మీకు ఇలాంటి ఐటమ్స్ కావాలి అనుకునే వాళ్ళైతే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే నేను కన్ఫామ్గా కొరియర్ చేస్తాను. ఇంకా మనకి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్స్ కావాలి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కన్ఫామ్గా ఇవి ఈజీగా ఇంట్లో తయారు ఎలా చేసుకోవాలి, లేదా మీ ఇంటి సొంతంగా మీరే మీ ఇంటికి చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా నేను ఎలా చేసుకోవాలి, ఎంత కావాలి కాంటెంట్, ఎన్ని మాలలకి ఎన్ని కావాలి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఇంకా వీటిలో నేను చూపించే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కలర్సే కాకుండా వేరే కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. నాకు ఇష్టమైన కలర్స్తో అయితే నేను రెడీ చేశాను ఇప్పుడు మాల. ఇక్కడ నేను గుమ్మం దగ్గర అయితే వేసాను చూడండి వీడియోలో. ఈ విధంగా అయితే మాల వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ రోజా పూలు ఒక్కటే వేయలేదన్నమాట ఈ మాలకి. ఇంకా మొత్తం మాల అంతా ఇలా రెడీ చేశాను. ఇంకా దీంట్లో కూడా కలర్స్ కూడా రెడీ చేశాను అనమాట. ఆరెంజ్ ఉంది కదా, ఆ ప్లేస్లో మనకు ఇష్టమైన కలర్ కూడా పెట్టుకోవచ్చు. మెరూన్ కానీ ఎల్లో కానీ అలా పెట్టుకోవచ్చు అనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి.